కీర్తన పది పదిహేడవ వచనం, పదవ కీర్తన పదిహేడవ వచనం రెండవ భాగం.
బాధపడు వారి కోరికను నీవు వినియున్నావు.
బాధపడు వారి కోరికను నీవు విని ఉన్నావు. బాధపడే వారి కోరికను విని ఉన్నావు. ఎవరైతే బాధలో ఉంటారో, ఎవరైతే బాధలోని మొరపెడతారో వారి యొక్క మొరను దేవుడు వినేవాడు. కీర్తన ఆరు తొమ్మిదవ వచనం, ఆరవ కీర్తన తొమ్మిదవ వచనం.
యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థన అంగీకరించును.
కాబట్టి యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు.
ఆలకించి ఉన్నాడు.
కాబట్టి మన దేవుడు ప్రార్థన వినే దేవుడు, ప్రార్థన వినే దేవుడు. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు. చూడండి, దేవుడు ఒకవేళ మనస్సు లేకపోతే, దేవుడు ఆ విధంగా వినేవాడు కాకుండా ఒక గోడలాగా ఉంటే అది వాస్తవం కాదు. ఒక గోడ దగ్గరికి వెళ్ళి నువ్వు ఎంత చెప్పినా, గోడ నాకు ఇంత సమస్య ఉంది, నిన్న ఆఫీసులో ఎంత శ్రమ అయింది తెలుసా, ఆఫీస్ బాస్ ఎలా తిట్టాడో తెలుసా, అందరు నన్ను ఎలా హీనంగా చూశారో తెలుసా, అందరి ముందు ఎగతాళి చేశాడు, అలానే నన్ను నాకున్న డిగ్రీ నాకున్న ప్రమోషన్ కూడా తీసేశాడు అని గోడకు ముందు నిలబడి ఎంత ఏడ్చినా గోడకేం అర్థం కాదు. గోడ నీ బాధను ఏమాత్రం చూడలేదు. ఎందుకు చూడలేదంటే అది వాస్తవం వినలేదు కాబట్టి. సోదరుడ సహోదరి, విషయం ఏమిటంటే కీర్తనకారుడు అంటున్నాడు మనం చదివిన వచనంలో ఏమని, కీర్తన ఆరు తొమ్మిదవ వచనంలో, యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు. మన దేవుడు ప్రార్థన ఆలకించువాడు. ఆయన వింటాడు. నీవు కానీ చెప్తే ఆయన వింటాడు, చక్కగా ఆలకిస్తాడు. ఇది నిజమా అంటే హండ్రెడ్ పర్సెంట్ నిజం ఇది. సరే, యెహోవా నా ప్రార్థన ఆలకించువాడు. కాబట్టి మన దేవుడు మన ప్రార్థనను త్రోసివేసే దేవుడు కాదు. అనగా ఆయన దగ్గరకు చెప్పడానికి వచ్చినప్పుడు నాకు సమయం లేదు, లేకపోతే మళ్ళా కనబడు, నెక్స్ట్ వీక్ రా అని ఏదో చెప్పి ఆ విధంగా ఇప్పుడు నాకు బిజీగా ఉన్నాను మళ్ళా రా అని చెప్పేవాడు దేవుడు కాదు. ఎప్పుడు ప్రార్థన చేసినా ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు. హల్లెలూయా. కాబట్టి కృతజ్ఞత చెల్లిస్తా. కొన్నిసార్లు చూడండి, మన సొంత వాళ్ళు కూడా ఏదైనా మాట్లాడడానికి వెళ్తే నేను ఇప్పుడు కుదరదు అంటాడు. కొంతమంది పేరెంట్స్ అయితే పిల్లల దగ్గర కూడా రానిరు. అలాంటిది లోకంలో ఏమిటంటే అసలు ఎవరికి కూడా సంబంధం లేని, ఎవరు కూడా పట్టించుకోని లోకంలో ఉన్నా సోదరుడ సహోదరి, బైబిల్ చెప్తుంది మన దేవుడు ప్రార్థన ఆలకించువాడు, ప్రార్థన చెవియొగ్గేవాడు. నువ్వు మాట్లాడితే, నువ్వు అడిగితే, నువ్వు ఆయనతో మాట్లాడితే ఆయన చక్కగా వింటూ వస్తాడు. చక్కగా సరే చెప్పు నాయన, నీకేం అవసరం చెప్పు, నీకే ఇబ్బంది చెప్పు, నీ అవసరం చెప్పు. దేవుని బిడ్డ, ఎందుకు చింత, ఎందుకు చీకు, ఎందుకు ఏడుపు, ఎందుకు అరుపు? మన దేవుడు మన బాధను, మన వేదనను, మన దిక్కుమాలిన పరిస్థితిని చక్కగా ఆలకిస్తాడు.
త్రోసివేయడు. నువ్వు ఎన్నిసార్లు తిరుగుబాటు చేసినా, ఎన్నిసార్లు వినకపోయినా, ఎన్నిసార్లు ఎదురు తిరిగినా, ఎన్నిసార్లు భ్రష్టుడుగా భ్రష్టురాలుగా ఇష్టానుసారంగా విచ్చలవిడిగా నీకు తోచిన తోచినట్టు చేసినా మళ్ళా వచ్చి ఆయన దగ్గర కూర్చుంటే, సరే రానానా చెప్పు ఏం చెప్తావు? వినే దేవుడు. ఇలా వినేవారు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. తండ్రి లేడు, తల్లి లేదు, ఎవరు వినరు. ఇంకా భార్యాభర్తలంటే అసలు సమస్య లేదు, ఇక పిల్లలంటే సమస్య లేదు. ప్రాణ స్నేహితులను పేరే తప్ప వాడు అసలు ఏమాత్రం ప్రాణ స్నేహితుడో, ప్రాణం తీసేవాడు, ప్రాణం ఇచ్చేవాడు ఎవడు తెలియదు. కానీ దేవుడు నువ్వు మాట్లాడితే, నువ్వు ఆయన దగ్గర కూర్చొని ఉంటే ఎంత మాట్లాడినా ఎన్ని చెప్పినా చక్కగా ఆలకిస్తాడు.